అవును. Jagan అసలు లేడు కదా!
ఇప్పుడు వీళ్ళని ఎవరినైనా పెట్టుకున్నారనుకోండి, ఓడించారనుకోండి, అప్పుడు వాళ్ళ అంటే వీళ్ళని మనం వీళ్ళ పట్ల అసంతృప్తితో, వీళ్ళు మన పట్ల అసంతృప్తితో ఉన్నారు, ఇదివరకు వీళ్ళే మనకు ఓట్లేశారు నిరుద్యోగులు కానీ లేకపోతే ఈ ఉద్యోగులు కానీ, వీళ్ళలో అసంతృప్తి ప్రారంభమైంది, దానికి సాక్ష్యం ఈ విధంగా మనకు ఎగనెస్ట్గా ఓటేశారు అనే సంకేతం తెలియజేయడం కోసం వాళ్ళు చెయ్యాలి.
హ్మ్. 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 అది. అవును.
అలా చెయ్యాలంటే ఒక కసితో చెయ్యాలి.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి కసి ఇప్పట్లో ఉన్నట్టేం కనిపించట్లేదు నాకు,
అవునా? హ్మ్.
అలాంటి కసి ఉన్నట్టేం కనిపించట్లేదు. కాబట్టి
దానికి తోడు కూటమిలో ధీమా అంటే గ్రామ గ్రామానికి వెళ్లి ఓటర్ల నమోదు గతంతో పోలిస్తే ఇప్పుడు ఎక్కువ చేయించారు. మంత్రులు కూడా రంగంలో దిగారు. ఆ ధీమాయే అన్న కనిపిస్తుందా కూటమిలో గెలుస్తాము అనేది? ఇంక ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకున్న కారణాలు ఇవన్నీ పక్కెళ్ళిపోతాయి, నిరుద్యోగులు, ఉద్యోగులు, టీచర్లు ఇవన్నీ.
నేను చెప్పాను కదా, 3కి 3 గెలవబోతున్నారని. అందుకే వీళ్ళు హోంవర్క్ చేశారు, ఆ కమ్యూనిస్టులు కూడా హోంవర్క్ చేశారు.
హుహు. అవును. గ్రౌండ్ లెవెల్లో.
వీళ్ళకి హోంవర్క్తో పాటుగా ఆర్థిక స్తోమత కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు హోంవర్క్ చేస్తారు కానీ ఆర్థిక స్తోమత ఉండదు కమ్యూనిస్ట్ ఎమ్మెల్సీ అభ్యర్థులకి.
ఆహా! హ్మ్. అవును.
కాబట్టి అక్కడ మైనస్ ఉండొచ్చు అనుకుంటున్నాను నేను.
హ్మ్. సరే, భవిష్యత్తులో అంటే ఇప్పుడు ఒకవేళ నిజంగా 3 గెలిచినా 2 గెలిచినా సాధారణ ఎన్నికల మీద ప్రభావం ఉంటాయి ఈ ఎన్నికలు. అంటే మేధావులు, విద్యావంతులు అందరూ మా వైపే ఉన్నారని ఒక క్లారిటీ ఏమన్నా వస్తుందా? 18లోనా 17లోనా? హ్మ్.
2019 ఆ టైంలో బీజేపీ గెలిచింది ఎమ్మెల్సీ,
హ్మ్. హ్మ్. హ్మ్.
BJP MLC.